Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రిపోర్టర్ మధు గారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మధు రత్నకుమారి దంపతులు ఆరో వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ పరిమాణంలో నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని దేవుని కోరుకుంటూ వారి తమ్ముడు జాన్ రక్తదాన కార్యక్రమం చేపట్టారు.
రక్తదానం అంటే ప్రాణదానం. రక్తమిచ్చు ప్రతి మనిషి దైవ సమానం. రక్తదానం అంటే ప్రాణదానం. నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం.
మరణానికి చేరువలు మనిషున్న క్షణంలో, మరణానికి చేరువలు మనిషున్న క్షణంలో ప్రాణదీపం నిలిపే రక్తదానం. రక్తదానం అంటే ప్రాణదానం. నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం. రక్తం ఇచ్చిన దాత శక్తిహీనుడవుతాడని భయపడొద్దు, అది ఒట్టి అనుమానం.